వరలక్ష్మి విష్ణు గారు వచ్చాక మాట్లాడాకే నేను ఎక్కడి నుండి కదులుతాను అంటే విష్ణుని బట్టలు మార్చేసి సాలువ కప్పి బయటకు తీసుకుని వస్తారు. ఇక విష్ణు వచ్చాక వేదవతి ఇలా అంటూ ఉంటుంది, అదిగో అమ్మ నా కొడుకు వచ్చాక మాట్లాడి వెళ్తానన్నావు కదా, ఏం మాట్లాడాలో మాట్లాడు అని చెప్పి వేదవతి వరలక్ష్మితో అంటుంది. ఇక వరలక్ష్మి అయితే విష్ణుని ఇలా అడుగుతుంది, ఏంటి విష్ణు గారు ఇది పద్ధతేనా అని చెప్పి అంటుంది. ఏంటి వరలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి విష్ణు అంటే, మీరు నాకు పంపించిన మెసేజ్ గురించి అని చెప్పి అంటుంది. మెసేజా? నేను నీకేం పంపించాను, నేనేం పంపించలేదే అని చెప్పి అంటాడు. లేదు మీరు పంపించారు, కావాలంటే మీ మొబైల్ తీసి ఒకసారి చూడండి అని చెప్పి అంటుంది. ఇక విష్ణు మొబైల్ అయితే తీసి నందిని ఓ మెసేజ్ ఓపెన్ చేసి చూస్తుంది. చూసేసరికి అక్కడ I love you Varalakshmi, I love you బంగారం, వరం బంగారం అని పెట్టి ఉంటుంది. అది చూసి నందిని కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అది చూసి వరలక్ష్మి అయితే అలా విష్ణు వైపు చూస్తూ ఉంటుంది. ఇక అజయ్ అయితే, ఏంటి నందిని వర్షాకాలంలో ఎండలెక్కినట్టుగా అంత షాక్ అవుతావు, ఏది ఇలా ఇవ్వు అని చెప్పి ఆ మొబైల్ తీసుకొని అజయ్ కూడా ఆ మెసేజ్ చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఆ మెసేజ్లో ఏముందో ఏంటో అని వేదవతి విష్ణు వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. విష్ణు ఏం మెసేజ్ పంపించాడు అని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. విష్ణు మాత్రం నేనేం మెసేజ్ పంపించలేదా, వీళ్ళు ఎందుకు ఇలా షాక్ అవుతున్నారని చెప్పి విష్ణు అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.